చతుర్బాహు సమన్విత అంటే నాలుగు చేతులతో కూడినది అని. అమ్మవారికి నాలుగు చేతులెందుకు? ఈ నాలుగు భుజాలు దేనికి ప్రతీకలు?
ఇక్కడ నుండి అమ్మవారి స్థూలరూప వర్ణన ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. దీన్నే కొందరు కాదంబరి వర్ణన అని కూడా అంటారు. మనం దైవాన్ని మూడు స్థాయిలలో అనుభూతి చెందవచ్చని శాస్త్రాలు చెబుతాయి. ఒకటి స్థూలరూపం, అంటే విగ్రహం, చిత్రపటం లాంటివి. రెండవది సూక్ష్మరూపం, మంత్రజపం ద్వారా అనుభూతి చెందే శక్తిరూపం. మూడవది కారణరూపం లేదా పరారూపం, అంటే గాఢమైన ధ్యానంలో కలిగే నిరాకారమైన చైతన్యంతో ఏకత్వ అనుభూతి.
ఓ, మూడు స్థాయిలా?
అవును. ఈ చతుర్బాహు సమన్విత వర్ణన స్థూల రూపానికి చెందింది. సాధకుడు తన మనస్సును లగ్నం చేయడానికి, ధ్యానం చేయడానికి ఒక రూపాన్ని అందించడం దీని ముఖ్య ఉద్దేశ్యం. ఇక నాలుగు చేతుల విషయానికొస్తే ఇది అనేక అర్థాలను సూచిస్తుంది. ప్రధానంగా ఇది అమ్మవారి అనంతమైన శక్తికి, సర్వసామర్థ్యానికి ప్రతీక.
అనంతమైన శక్తికి.
అవును. మనము అంటాం కదా, నాకు రెండే చేతులున్నాయి, అన్నీ ఎలా చేయగలను అని. మన పరిమితులవి. కాని అమ్మవారికి నాలుగు చేతులుండటం ఆమెకు పరిమితులు లేవని, ఆమె ఏకకాలంలో అనేక పనులు చెయ్యగలదని, విశ్వాన్ని నడిపించగలదని సూచిస్తుంది. అలాగే నాలుగు చేతులు నాలుగు దిక్కులను సూచిస్తూ ఆమె సర్వవ్యాపిత్వాన్ని తెలియజేస్తాయి. ఈ నాలుగు చేతులలో ఆమె నాలుగు దివ్య ఆయుధాలను లేదా సాధనాలను ధరించి ఉంటుంది. పాశం, అంకుశం, ఇక్షుకోదండం, చరుకువిల్లు, పంచతన్మాత్ర సాయికాలు, పూలబాణాలు. వీటి గురించి తరువాత వస్తుంది. సంఖ్యాపరంగా చూస్తే నాలుగు అనే సంఖ్యకు హిందూ ధర్మంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇది సంపూర్ణతకు సంకేతం.
నిజమే, నాలుగు వేదాలు, యుగాలు.
అవును, నాలుగు వేదాలు, నాలుగు యుగాలు, నాలుగు ఆశ్రమాలు, నాలుగు పురుషార్థాలు: ధర్మం, అర్థం, కామం, మోక్షం. అమ్మవారికి నాలుగు చేతులుండటం వీటన్నిటిపై ఆమెకు అధికారముందని లేదా ఆమె వీటికి అతీతంగా ఉందని కూడా సూచిస్తుంది. ఆమె ఈ పురుషార్థాలను ప్రసాదించగలదని కూడా అర్థం.
అంటే ఆ నాలుగు చేతులు ఆమె అనంత శక్తికి, సర్వవ్యాపిత్వానికి, సంపూర్ణతకు, పురుషార్థ ప్రదాయినిగా ఆమె పాత్రకు సంకేతమన్మాట.